ఇదేమో ప్లెయిన్ వేసాను మైసూర్ బజ్జీ. ఇదేమో ఆనియన్స్తో వేసాను, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ కలిపి వేసింది. ఇది రాగి పిండి మైసూర్ బజ్జీ, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దానికి స్పెషల్ ఏంటంటే టమాటా కొబ్బరి పచ్చడి చేసా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి నేను చూస్తాను. ఇదిగో చూడండి, కాలిపోతుందమ్మో. ఇదిగో ఎంత క్రిస్పీగా ఎట్లా వచ్చిందో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నంచుకొని మనము ఇలా తింటే చాలా బాగుంటుంది. బాగున్నాయి. అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు పొద్దున్నే పూజా కార్యక్రమం చేసుకుని, పూజ అంతా చేసుకుని పొద్దున్నే టిఫిన్ చేస్తున్నా. ఇది నైటే పెరుగులో ఒక కప్పు మైదా పిండి, 2 కప్పులు అదేంటి రాగి పిండి, 2 కప్పులు రాగి పిండి పెరుగులో నానబెట్టి పెట్టుకున్నాను. మనం సమానంగా మామూలుగా ఇలా కలుపుకొని పెట్టుకున్నా. కొంచెం ఉప్పు వేసుకున్నా, కొంచెం క్రిస్పీగా రావటం కోసం కొంచెం ఇడ్లీ పిండి వేసుకున్నా కొద్దిగా. దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకున్నాం. జీలకర్ర కొంచెం. దీంట్లో నేను ఏమీ ఏంటి అది వేసుకోలేదమ్మా, ఏంటి సోడా వేసుకోలేదు, సోడా ఉప్పు వేసుకోలే. ఎందుకంటే సోడా ఉప్పు వేసుకుంటే మరి ఇంకా ఆయిల్ లాగేస్తుంది అనమాట. మనం మంచిగా రాత్రే కలిపి పెట్టుకున్నాం కదా, బాగుంటుంది. చూసారమ్మా ఎలా కలిపాము, ఇలా ఉండాలి. దీంట్లో నేను మన వంట సోడా వేయలేదు. రాగి పిండి మైసూర్ బజ్జీ, ఇది రాగి పిండితో మైసూర్ బజ్జీ. ఇలాగా రాగి పిండి మైసూర్ బజ్జీ ఇది. దీంట్లో జీలకర్ర ప్లేన్ వేస్తున్నా, తర్వాత ఆనియన్స్ వేసి వేస్తాను. కొంతమంది ప్లేన్ ఇష్టపడతారు కాబట్టి ప్లేన్ వేస్తున్నాం. రాగి పిండితో మైసూర్ బజ్జీ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ రేపు మనం డైట్ ఎక్కువ మైదా తినొద్దు, అవి తినొద్దు కదా. కాకపోతే దీనికి జిగురు కావాలి కాబట్టి కొంచెం వేసాను నేను మైదా జిగురు కోసం, అంతే. వేసి తీసా. చూసారా రాగి పిండి ఆయిల్ చూసారమ్మా. మన చూసారా మైసూర్ బజ్జీ, మన రాగి పిండి మైసూర్ బజ్జీ చేస్తున్నా. మనకు కూడా ఒక్కొక్కసారి తినాలనిపిస్తుంది కాబట్టి మైసూర్ బజ్జీ అంటే ఆయిల్లో ఉడికినా కూడా మనం మరి అప్పుడప్పుడు ఒక టిఫిన్ ఏదో ఒకటి వెరైటీ చేయాలి కదా మనకి. అందుకోసం కొంచెం మైదా వేసి 2 కప్పులు 3 కప్పులు మనం ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి రాగి పిండితో ఇలా మైసూర్ బజ్జీ నైట్ కలిపి పెట్టుకోవాలి పెరుగులో. పొద్దున్నే మనం తిని సోడా కూడా వేయలేదు నేను. చూసారా ఎట్లా ఉన్నాయో, సూపర్ ఉంటాయి, క్రిస్పీగా చక్కగా చాలా బాగుంటాయి. మనం ప్లేన్ వేసుకున్నాం. తిననోళ్ళు ఉంటే కొంచెం అట్లా పిల్లలకి ఏంటి పెద్దోళ్ళకి అంటే తిన్నోళ్ళు ఉంటే అట్లా ప్లేన్ వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే తిన్నోళ్ళకి. ఇప్పుడు మనం కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వీళ్ళు కొంచెం తినరు, భయపడతారు. అందుకని నేను తినేటప్పుడు వేసుకుంటా పచ్చిమిర్చి, నాకు ఇష్టం కాబట్టి. చూసారా ఇలా మనం అసలు దీంట్లో ఏమాత్రం మనం వంట సోడాలు ఏమీ లేదు కదా, చాలా అసలు రాగి పిండి మనము జావ అంటే ఎంత తాగుతాం కానీ ఇలాంటి టిఫిన్లు కూడా వేసుకుంటే మనం చాలా బాగుంటాయి అన్నమాట. అసలు చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి అమ్మా, పిల్లలకి పెట్టండి. అంటే మనం ఎలాగోలాగ తింటాం కానీ పిల్లలకి కూడా వెళ్ళాలంటే రాగి పిండి అవి మనం ఇలా వాళ్ళకి తెలియకుండా కానీ చాలా అంటే ఒకసారి ట్రై చేయండి. మీరు కావాలంటే ఎలా కలపాలో మీరు ఒకసారి నన్ను చూపిమని కామెంట్ చేయండి. అప్పుడు నేను పిండిని కూడా అంటే చెప్తేనే చేస్తారా అంటే రాత్రి అడావుడి అడావుడిగా నేను కలిపేసాను. నేను అప్పుడు తీయటానికి కుదరలేదు. ఒకవేళ మీకు చూపించమండి అని అంటే ఏం మధ్యాహ్నం అట్లా అట్లా నేను కలిపి మీకు చూపించి వేసి అప్పుడు చూపిస్తాను. ఇదేమో ప్లెయిన్ వేసాను మైసూర్ బజ్జీ. ఇదేమో ఆనియన్స్తో వేసాను, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ కలిపేసింది. ఇదేమి ఇది రాగి పిండి మైసూర్ బజ్జీ, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దానికి స్పెషల్ ఏంటంటే టమాటా కొబ్బరి పచ్చడి చేసా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి నేను చూస్తాను. ఇదిగో చూడండి, కాలిపోతుందమ్మో. ఇదిగో ఎంత క్రిస్పీగా ఎట్లా వచ్చిందో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నంచుకొని మనము ఇలా తింటే చాలా బాగుంటుంది. బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. ఇందులో ఎలా కలిపాను ఏంటన్నది మీకు ఇంకొకసారి వీడియోలో చూపించాలంటే నాకు కామెంట్ చేయండి. నేను కలిపే విధానం కూడా చూపిస్తాను. అంటే రాత్రి చూపించచ్చు కానీ కుదరలేదు కలపటం, చూపించటం. రాత్రే కలిపి నానబెట్టేశాను.
చాలా బాగుంటుందమ్మా. పిల్లలకు కూడా ఇలా వేసి పెట్టండి రాగి పిండితో. మైదా పిండి ఎక్కువ తినకూడదు కాబట్టి, కానీ అసలు వేయకుండా కుదరదు. కొంచెం వేసి కొంచెం ఇడ్లీ పిండి వేస్తాం, అంటే కరకర ఉంటుందని, అంతే ఏమీ లేదు. ఇలా వేసి పిల్లలు పెట్టండి. సాయంత్రం పూట స్నాక్స్ లాంటి ఉంటే పొద్దున్నే కలిపేసేయండి, 4ంటికల్లా పులుస్తుంది. చక్కగా రాగానే వేస్తే వేడివేడిగా పిల్లలు తింటారు. మనం పొద్దున్నే టిఫిన్ కింద వేసుకునేటప్పుడు రాత్రికి కలిపేసుకోవాలి. పొద్దునకి పిండి మంచిగా అవుతుంది అన్నమాట, బాగుంటుంది, గుళ్ళిరుగుతుంది. ఓకేనా? ఈ వీడియోతో మీకు చూపించాను కదా, మరి మీరు కూడా ఇలాగే చేసుకుని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Lakshmi Kanajam, మీ లక్ష్మి. బాయ్ అమ్మా.